ఒక సాధారణ దళిత కుటుంబంలో పుట్టిన నాకు ఆత్మన్యూనత భావంతో ఉన్న రోజుల్లో చదువులో కూడా చదువు పోరాడనే నినాదం, చదవటం అనేది ఎంత బాధ్యత అనేది ఎంత జీవిత అవసరమో నేర్పి ఆ చదువు కూడా వివక్షత చదవాల్సిన అవసరం లేదనుకుంటున్న ఉపాధ్యాయులు ఉన్న కాలంలో మామూలుగా ఉపాధ్యాయుడు వెంకటరెడ్డి గారు గాంధీ వదలేక మా స్కూల్కి వచ్చిండ్రు తెలియకుండా. వచ్చి మొట్టమొదటి తల్లిదండ్రుల పేర్లు పెట్టి మీటింగ్ పెట్టినాడు. పిల్లలు ఎవరెవరు ఏ సబ్జెక్టులో వీకున్నారు, నాకు తెలుగు అని మాట్లాడుతూ ఆ టీచర్తో తన లెక్కల్లో ఇతను వీటిలో పెట్టి చదువు మీదనే మాట్లాడుతున్నాను అనుకో. వచ్చి నాలుగో తరగతిలో సాంఘిక సంక్షేమ హాస్టల్ నాలుగు గంటలకు వచ్చి లేపేది. తను తెచ్చుకున్న సబ్బులు పిల్లలకి ఇచ్చి పిల్లలందరూ పెట్టుకున్న తర్వాత పక్కన ఒక రెడ్డి భూస్వామ్య కుటుంబం, మంచి మధ్యతరగతిగా ధనిక రైతు కుటుంబం, నాలుగు గంటలకు లేపి అందరూ స్నానం చేసిన తర్వాత పొద్దున్నే మళ్ళీ స్కూల్ అయిపోయినాక తొమ్మిది వరకు ఎక్స్ట్రా క్లాసులు తీసుకొని ఇదే పని చేస్తున్నాం అనుకున్నాం. దాంట్లో భాగంగా చిన్నగా పత్రిక ఇవ్వడం మొదలుపెట్టినాడు. యూట్యూబ్ది, అధ్యాపకులది, ఎస్ఎఫ్ఐ క్లాసులు అని చెప్పేది. చాలా నిర్మాణాత్మక మనిషి మనిషి అయిన శంకర్ గోవింద్ యోగి లాంటి వాళ్ళను మా జీవితాల్లో దాదాపు రెండు వేల మంది ఉద్యోగస్తులు, అతిశయోక్తి కాదు, ఆయన పనిచేసే ప్రతి చోట రెండు వేల మంది ఉద్యోగస్తులు, అందులో దాదాపు ఒక ఐదు వందల మంది ఇప్పటికీ మార్క్సిస్ట్ పార్టీతోని నిర్మాణ రంగంతో పరిచయం ఉండి తమ జీవితంలో విప్లవోద్యమాలతోని ప్రజాస్వామిక ఉద్యమాలతోని మనుషులుగా ఉండడానికి కారణమై కూడా ఇప్పుడు నలభై ఏళ్ళ తర్వాత మాకు చాలా తే ఆయన చదువు కోసం వచ్చిన ఉపాధ్యాయుడు, కానీ చదువులో అందరినీ పన్నెండేళ్ళు రిజల్ట్ రాని స్కూల్లో ఎక్కువ రిజల్ట్ తెచ్చిన మాస్టరే అనుకున్నాం. కానీ రెండు జతల బట్టలతోని తనకున్న భూమిని దళితులకు ఇచ్చి ఆ ఊర్లో ఆ వర్గం నుంచి ఆ కులం నుంచి వెలివేయబడటంత పరిస్థితి ఏర్పడి కూడా ఈ అట్టడుగు వర్గాల కోసం ఉండి అదే సామాజిక వర్గం నుంచి దాడులకు గురైన ఒక మహోన్నతమైన కామ్రేడు మా జిల్లాలో అపర సుందరయ్యగా చెప్పుకునే వెంకటరెడ్డి గారి వల్ల నేను ఎస్ఎఫ్ఐలోకి వచ్చినాను. అనేక పరిస్థితులు, అనేక రాజకీయ విధానాలు అవన్నీ మారుతున్న క్రమంలో కూడా ఆయన ఆయన యాదికి వస్తే ఇప్పటికీ మా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. అందుకనే ఆయన ఇచ్చిన ఆలోచన, ఆ ఆలోచన ఎంతవరకు అంటే ఆయన ఇరవై నాలుగు గంటల ఉద్యమం అనేది ఎప్పుడు కాదు. మేము ఉద్యోగాలు వచ్చినా మళ్ళీ మా కుటుంబాల గురించి ఆలోచిస్తారు, ఆ కుటుంబాల గురించి జీవితం గురించి ఆలోచిస్తారు. కానీ క్రమంగా విప్లవ ఆయన రాసిన ఉత్తరాలన్నీ ఇప్పుడు మీకు ఇస్తే ఎంత ఎక్కువ ఉపన్యాసాలు అయిపోయింది. ఈ చైతన్యం ఎందుకు ఇచ్చింది, ఎందుకు వచ్చిందంటే సాటి మనుషులు బాగుండాలని సార్ నాగేశ్వరరావు చెప్పినాడు. తన స్వభావంలో ఉంది కనుక ఆ స్వభావాన్ని ఉద్యమంలో ఉన్న ఎస్ఎఫ్ఐఆర్ ఇచ్చినాక దాన్ని మేము తీసుకొని ఇప్పుడు ఇంత పాటలు రాసినా ఏది రాసినా ఏదైనా ఉన్నా, ఎందుకంటే నేను ఏపీపీఎస్సీలో థర్టీన్త్ ర్యాంక్ డిఎస్సి ర్యాంక్ వచ్చి జాబులో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కమర్షియల్ డిపార్ట్మెంట్ ఇస్తుంటారు. పోదామని బాలకృష్ణ గౌడ్ అని సిపిఎం నాయకుడి, చాలా గొప్ప కామ్రేడ్ అని, చాలా అంటే మా జిల్లాలో ఉన్న కమ్యూనిస్ట్ నాయకులు మామూలు కాదు వాళ్ళు. ఆయన ఎప్పుడు ఇట్లా జేబులోకి వెళ్ళి పైసలు తీస్తే ఎన్ని ఉంటుందో తెలియదు, లెక్క అయిపోయేది. తర్వాత మధ్యాహ్నం వరకు చూస్తే టిఫిన్కి ఉన్న పైసలు అనేది ఆయన.
అలాంటి నాయకులు లింగోజీ కానీ, కేశవ్ కే కే కృష్ణ కానీ, ఎందుకు చెప్తానంటే ఒక మహోన్నతమైన శ్రీహరి కానీ, వెంకటరెడ్డి గారు కానీ, రామరెడ్డి కానీ, అట్లాంటి నేపథ్యం ఉన్న వాళ్ళ మధ్యలో పెరిగిన తర్వాత ఈ ఆత్మన్యూనత, ఈ ఈ కులని కుల వివక్షత నుంచి అసలు మాకు ఒక ధిక్కారం. మనుషులంటే నిరాడంబరత్వం, పేదరికం కూడా ఒక విలువ కానీ, అవినీతి, అన్యాయం చేయకుండా బతకడం, మోసం చేయకుండా బతకడం, కానీ సాధారణంగా బతకడం అది గొప్ప విలువ నిరూపించిన ఉద్యమం ఎస్ఎఫ్ఐ ఉద్యమం. దాని గురువు గారు మా మాస్టర్ గారు. అంటే మామూలు కూడా బతకొచ్చు, మామూలు ఉంటే గొప్ప విలువ అనేది మాకు తెలియదు అసలు. లేకపోతే పేదరికంతో, లేమితోని, దైన్యంతో మనుషులు కుచించకపోయేది కాదు. దానికి ఆధారం కమ్యూనిజం అని తెలిసిన తర్వాత విపరీతమైన చైతన్యంతో చదవడం, పోరాటం వచ్చిన ఎస్ఎఫ్ఐ నుంచి నేను జిల్లా vice president, Mahabubnagar city college దాడులు గీడులు ఇప్పుడు అవన్నీ చెప్తే చిత్రం అయితే జిల్లాలో కథలు కథలు కానీ అవేవి జరిగినా ఇప్పటికీ కాసంత మనిషిగా ఉండి మీ మునుగోలు వచ్చి రెండు మాటలు మాట్లాడుతున్నంటే నేను మనిషిగా లివాడి ఇప్పటికీ సమాజం పట్ల బాధ్యతగా, పీడిత ప్రజల పట్ల కొంతనన్నా కొంత అట్లా పౌర సమాజంలోనే ఉండాలనే పద్ధతి అవుతుందో అది ఎస్ఎఫ్ఐ ఇచ్చిన చైతన్యం నాకు. అది ఆ చైతన్యం వల్ల మేము మధ్యలోకి వచ్చిన.